ఎకో టూరిజం ఈ పేరు వినగానే తెలుగు రాష్ట్రాల్లో పాపికొండలు, అరకు వంటి ప్రాచుర్యం పొందిన పర్యాటక ప్రాంతాలే గుర్తొస్తాయి. ఆయా ప్రాంతాలకే ఎక్కువ మంది టూరిస్టులు క్యూ కడుతూ ఉంటారు. కానీ పర్యాటకులకు ప్రకృతి పర్యాటకానికి అసలైన నిర్వచనం ఇచ్చేందుకు ప్రభుత్వం ఓ మంచి నిర్ణయం తీసుకుంది. అచ్చమైన తెలంగాణ గిరిజన సంస్కృతిని పరిచయం చేసేందుకు సరికొత్త థీమ్తో ముందుకు వచ్చింది. ఎకో టెంపుల్ టూరిజం అభివృద్ధిలో భాగంగా bhadrachalam పరిసర ప్రాంతాలను కలుపుతూ ఏరు రెండు వేల ఇరవై ఐదు the రివర్ ఫెస్టివల్ పేరిట వేడుకల నిర్వహణకు సర్వం సిద్ధం చేసింది.
రామాయణ గాథలో వనవాసం చేసేందుకు సీతారాములు అయోధ్యను వదిలి దండకారణ్యం చేరుతారు. గోదావరి తీరాన వెదురుతో చేసిన కుటీరంలో జీవనం సాగిస్తూ అడవుల్లో దొరికే ఫలాలు, కందమూలాలనే ఆహారంగా స్వీకరిస్తారు. సీతారాముల వనవాస ఘట్టంలో పర్ణశాల విశేషాలు మనోహరంగా ఉంటాయి. భద్రాద్రి రామయ్య దర్శనానికొచ్చే భక్తులు కూడా ఆ స్థాయిలో గోదావరి తీరంలో విడుదు చేసే వీలు కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. చలికాలం వచ్చిందంటే చాలు మంచు దుప్పటిలో సేద తీరేందుకు, ప్రకృతితో ముచ్చటించేందుకు పర్యాటకులు ఆసక్తి చూపిస్తారు. పొరుగునే ఏపీలోని లంబసింగి, వంజంగి, తానంగి, అరకు, మారేడుమిల్లి ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. అక్కడి పంట పొలాల్లో గుట్టలపై ఏర్పాటు చేసిన క్యాంపుల్లో విడిది చేస్తూ ఉంటారు. అలా వెళ్తున్న వారికి తెలంగాణలో ఉన్న గోదావరి తీర ప్రాంతాల్లో అలాంటి ఏర్పాట్లు చేసుంటే బాగుండేది కదా అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే ముక్కోటి ఏకాదశి, శ్రీరామనవమి, హనుమాన్ మాలధారణ సమయంలో భద్రాచలానికి వేలాదిగా భక్తులు వస్తూ ఉంటారు. వీరి కోసం ప్రైవేట్ లాడ్జీలు, హోటళ్లు, దేవస్థానం సత్రాలు, పలు ప్రైవేట్ సత్రాలు ఉన్నా వసతి దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారు. దీంతో స్థానికంగా ఉన్న హోమ్ స్టేలతో పాటు సమీపంలోని పాల్వంచ, కొత్తగూడెంలో వసతి సౌకర్యం చూసుకొని bhadrachalam వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అటు భక్తులు, ఇటు పర్యాటకులకు సరికొత్త అనుభూతి కలిగించేలా గోదావరి తీరంలో క్యాంపింగ్ సైట్ ఏర్పాటు చేస్తున్నారు. భద్రాచలంలో గోదావరి కరకట్ట వెంట ఆధునిక సౌకర్యాలతో కూడిన క్యాంప్ సైట్ను అందుబాటులోకి తెస్తున్నారు. ఈ క్యాంపుల చుట్టూ స్థానిక సంస్కృతి ఉట్టిపడేలా వెదురు కర్రలతో ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తున్నారు. రాత్రివేళ వెలుగు కోసం సోలార్ లైటింగ్ సౌకర్యం కల్పిస్తున్నారు. వెదురు పందిరి కింద కామన్ కిచెన్ ఏర్పాటు చేసి స్థానిక మహిళలతో గిరిజన వంటకాలు తయారు చేయించి భక్తులకు అందుబాటులోకి తెస్తారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ క్యాంప్ సైట్ అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో చకచకా పనులు చేపడుతున్నారు. దీంతో భక్తులు, పర్యాటకులకు ఆధ్యాత్మిక అనుభూతి కలగడంతో పాటు స్థానిక సంస్కృతి, ఆహారపు అలవాట్లను పరిచయం చేసే అవకాశం ఉంటుంది. గోదావరి కరకట్ట ప్రాంతాల్లో విద్యుత్ కాంతులు వెదజల్లేలా సోలార్ లైట్లు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. గోదావరి అందాల మధ్య ఫోటోలు తీసుకునేలా సెల్ఫీ పాయింట్ నిర్మించామన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు పట్టణమంతా వినిపించేలా సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు. అనంతరం గోదావరిలో బోటులో విహరించి పర్యాటకుల్ని ఆకర్షించేలా కార్యక్రమాలు రూపొందించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆధ్వర్యంలో దక్షిణ భారత అయోధ్య అయిన భద్రాచలానికి కొత్త అందాలు తీర్చిదిద్దారు. గోదావరి నదీ తీరంలో పల్లెటూరు వాతావరణాన్ని కల్పిస్తూ వెదురు బొంగులతో కూడిన విడిది గృహాలను ఏర్పాటు చేస్తున్నారు. వెదురు కలపతో వివిధ రకాల ఆకృతులతో అందమైన వాతావరణంలో రివర్ ఫెస్టివల్ సెట్ను అందంగా ఏర్పాటు చేశారు. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని భద్రాద్రి రామయ్య దర్శనానికి భారీగా భక్తులు తరలిరానున్న నేపథ్యంలో వారిని ఆకర్షించేలా ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో రివర్ ఫెస్టివల్ కు శ్రీకారం చుట్టారు. భద్రాచలంతో పాటు పర్ణశాల, బొజ్జుగుప్ప, కిన్నెరసాని, కనకగిరి, చండ్రుగొండ గుట్టలకు పర్యాటకుల్ని ఆకర్షించేలా ప్రత్యేక కార్యక్రమాల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. మహిళా శక్తి సమాఖ్య ఆధ్వర్యంలో ఈ టూర్ ప్యాకేజీకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొత్తం మూడు రోజుల పాటు సాగే ఈ టూర్ ప్యాకేజీని ఒక్కరికి ఆరు వేల రూపాయలుగా నిర్ణయించారు. ఈ నెల తొమ్మిది నుంచి పదకొండు వరకు మూడు రోజుల మొట్టమొదటి ప్యాకేజీ ప్రారంభమవుతుంది. బయట ప్యాకేజీలతో పోలిస్తే ఇది అందరికీ అందుబాటులో ఉండే సులభమైన ప్యాకేజ్ అని కలెక్టర్ జితేష్ వి పాటిల్ అంటున్నారు. ఈ టూర్ ప్యాకేజీ ఈ నెల తొమ్మిదిన ప్రారంభమైంది. మార్చి నెలాఖరు వరకు కొనసాగుతుందని ఆయన చెప్తున్నారు.
ఇది నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇంత ఆ, చిన్న సమయంలో ఇదంతా అరేంజ్ చేసామంటే all credit goes to our మహిళా సమాఖ్య. ప్యాకేజ్ అంటే per person six thousand rupees charge చేస్తున్నారు. ఈ సిక్స్ థౌజండ్తో మీరు ఆ, జిల్లా మొత్తం తిరిగి అంతా ఎంజాయ్ చేయవచ్చు. సో ఓన్లీ bhadrachalam అంటే దేవాలయం చూసి వెళ్ళిపోదాం అట్లా కాకుండా దేవాలయంతో పాటు ఇన్ని మంచి అద్భుతాలు ఉన్నాయి మా జిల్లాలో. అది ఈసారి అందరూ చూసుకోవాలి. మన వైకుంఠ ఏకాదశి అయినాక కూడా ఫిబ్రవరి మార్చ్ దాకా ఇది కంటిన్యూ చేస్తాం.
ఏరు ప్యాకేజీలో భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనం చేసుకోవాలనుకునేవారు ఈ టూర్ ప్యాకేజ్ని బుక్ చేసుకుంటే గోదావరి నదీ తీరంలో ఏర్పాటు చేసిన విడిది గృహాల్లో ప్రకృతిని ఆస్వాదిస్తూ రాత్రి బస చేయవచ్చు. అనంతరం ఉదయం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనం చేసుకున్న తరువాత పాల్వంచలోని కిన్నెరసాని అందాలను వీక్షించేందుకు అక్కడ జింకల పార్క్, బోట్ షికార్, ఇతర ప్రాంతాలను సందర్శించిన పర్యాటకులు సాయంత్రం bhadrachalam చేరుకోవచ్చు. దుమ్ముగూడెం మండలంలోని బొజ్జిగుప్ప అటవీ ప్రాంతంలో గిరిజన సంస్కృతులతో ఆటపాటలతో పాటు అక్కడి ప్రకృతి అందాలు తనివి తీరా ఆస్వాదించొచ్చు. ఆదివాసి సంప్రదాయాల వంటకాలు ఆరగించిన తరువాత మరుసటి రోజు ఉదయం చండ్రుగొండ మండలంలోని బెండలపాడు గ్రామంలో ఉన్న కనిగిరి కొండలపై ట్రెక్కింగ్ తర్వాత ఈ టూర్ ప్యాకేజ్ ముగుస్తుంది. ఏమైనా గోదావరి తీరాన కొలువై ఉన్న పుణ్యక్షేత్రం భద్రాచలంలో ఈసారి మూడు ఉత్సవాలు కనువిందు చేయనున్నాయి. ఏకకాలంలో జరిగే ఆయా వేడుకలు రాములోరి ప్రియ భక్తుల్ని మంత్రముగ్ధుల్ని చేయడం ఖాయం. ముక్కోటి వేళ నదీ తీరంలో జరిగే ఏరు వేడుకలు అట్టహాసంగా జరిపేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి.